ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శివాయ గురవే నమః. ఓం నమో అస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. సర్పకులదేవతాభ్యో నమః. ప్రార్థిత నమస్కారాం సమర్పయామి. ప్రేక్షకులందరికీ కూడా శుభస్వాగతం. నేను మీ Harihara sharma. జ్యోతిష్య శాస్త్రం గురించి అనేక సందర్భాల్లో వాటి మీద ఉన్నటువంటి సందేహాల గురించి, లేదు ఆ గృహదోషాలకు మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి మనం అనేక సందర్భాల్లో సవిస్తరంగా మాట్లాడుకున్నాము, వాటి గురించి తెలుసుకున్నాం. అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి విషయం దేని గురించి అయ్యా అంటే కనుక, ఈ మధ్యకాలంలో అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న, గురువుగారు అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి? ఈ కాలసర్పదోషం ఉంటే కనుకను ఖచ్చితంగా మనం కాళహస్తికి వెళ్ళేసి పూజ చేయించుకోవాలా? ఏ విధమైనటువంటి దోషాలు ప్రభావాలు మన మీద చూపిస్తే కనుక ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలం. మాకు జాతకం లేదు, అయినా సరేను ఈ యొక్క కాలసర్పదోషం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అనేసి మేము గ్రహించుకోవాలంటే కనుక ఏమైనా సంకేతాలు ఉంటాయా? ఇలా అనేక ప్రశ్నలన్నీ కూడా తలెత్తుతూ ఉన్నాయి. అయితేను ఒక్కొక్కరికి కూడాను వారి వారి యొక్క ప్రశ్నలకు సమాధానం చెప్తూ వచ్చినా సరేను అందరికీ దీని మీద ఒక అవగాహన తెద్దాము అనేటువంటి ప్రయత్నంలో చేస్తున్నటువంటి వీడియోనే ఈ యొక్క వీడియో. దీంట్లో సవిస్తరంగా కాలసర్పదోషం గురించి మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. కాలసర్పదోషము జాతకరీత్యా రాహుకి కేతుకి మధ్యలోనూ మిగతా గ్రహాలన్నీ కూడా ఉండిపోయి ఉంటే గనకను దాన్ని కాలసర్పదోషము అంటారని చెప్పేసి మీరు అనేక మంది నోళ్లలోంచి విని ఉంటారు. అయితే అసలు ఈ యొక్క కాలసర్పదోషంలో ఎన్ని రకాలు ఉంటాయి అంటే కనుకను మొత్తం కూడాను పన్నెండు రకాలైనటువంటి కాలసర్పదోషాలు ఉంటాయని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. అయితే మనకి ఏంటంటే కనుక బేసిక్గా తెలిసినటువంటి విషయం ఏంటంటే కనుక రాహుకేతులు ఇద్దరి మధ్యలో కూడాను ఆ యొక్క గ్రహాలన్నీ కూడా పడి ఉంటే కాలసర్పదోషం అనేటువంటి బేసిక్ నాలెడ్జ్ అందరికి కూడా ఉంది. అయితే ఈ యొక్క పన్నెండు రకాలైనటువంటి కాలసర్పదోషాలు అనేటువంటి ఒకటే ఫలితం ఇస్తాయా అంటే కనుకను మామూలుగా వీటికి ఈ యొక్క కాలసర్పదోషానికి కొన్ని స్వభావాలు ఉంటాయి. అవి బేసిక్గా ఆ యొక్క ప్రభావాన్ని చూపించినప్పటికి కూడాను ఒక్కొక్క కేటగిరీలోనూ ఒక్కొక్క విధమునైనటువంటి దోషాలు ఆ ప్రభావాలు అనేటువంటిది మేజర్గా చూపిస్తుంది. అయితే ఓవరాల్గా అసలు కాలసర్పదోషం అనేటువంటిది ఉంటే కనుక మానవుడి యొక్క జీవితంలో ఏం కలుగుతుంది అంటే కనుక నిరంతరము కష్టం అండి. ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేసినా సరేను, ఎంత మీరు కష్టపడినా సరే దానికి గుర్తింపు లభించదు, జీవితంలో సరైనటువంటి ఎదుగుదల ఉండదు. లేదు కొన్ని గ్రహాలు మీకు యోగించేసి మీ యొక్క జీవితంలో అదృష్ట యోగాన్ని తెచ్చున్నా సరేను, ఆకస్మికంగా మీరు ఒక పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడాను అతఃపాతాలకు పడిపోవడము, ఆకస్మికమైనటువంటి ధననష్టము, అదేవిధంగా ప్రమాదాలు వంటి యాక్సిడెంట్స్ వంటివి ఎక్కువగా జరుగుతూ ఉండడము, అలాగే సంతాన హాని కలుగుతూ ఉండడము, ఇవన్నీ కూడా బేసిక్గా కాలసర్పదోషం ఉన్నటువంటి జాతకుల యొక్క జీవితంలో కనపడేటువంటి అంశాలు. అయితే ఈ యొక్క కాలసర్పదోషంలో కూడాను మనం చెప్పుకున్నటువంటి విధానంగాను సవ్య కాలసర్పదోషమని, అపసవ్య కాలసర్పదోషం అని చెప్పేసి రెండు విధాలైనటువంటి కాలసర్పదోషాలు మనకు కనపడుతున్నాయి. దాంట్లో సవ్య కాలసర్పదోషానికి అధికమైనటువంటి దోషం ఉంటుంది అని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సవ్యకాల సర్పదోషం అంటే కనుక క్లాక్ వైజ్గా గ్రహాలన్నీ కూడా ఉన్నప్పుడు మనకి రాహు కేతుల మధ్యలోనూ ఆ యొక్క గ్రహాలన్నీ కూడా పడి ఉంటే కనుక జన్మజాతకంలో దాన్ని సవ్యకాల సర్పదోషమని, యాంటీ క్లాక్ వైజ్గా అంటే కేతువు పైన ఉండి రాహు కింద ఉండి మిగతా గ్రహాలన్నీ కూడాను మధ్యలో పడి ఉంటే కనుక దానికి అపసవ్యకాల సర్పదోషం అనేటువంటి పేరు. దీని యొక్క ప్రభావం అనేటువంటి సవ్యకాల సర్పదోషానికన్నా కొంచెం తక్కువ. ఎందుకంటే కనుకను అన్ని గ్రహాలు మనకి క్లాక్ వైజ్లో తిరిగితే కేవలం రాహు కేతులు ఇద్దరు కూడా యాంటీ క్లాక్ వైజ్లో సంచరిస్తూ ఉంటారని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఎప్పుడైతే కనుక ఈ యొక్క సవ్య దిశలోను గ్రహాలన్నీ కూడా తిరుగుతున్నప్పుడు అపసవ్య దిశలో వచ్చేటువంటి యొక్క రాహుకేతుల యొక్క ప్రభావం అనేటువంటిది ఢీకొనడం వల్ల వీటి యొక్క ప్రభావం అనేటువంటిది అధికంగా ఉంటుంది సవ్యకాల సర్పదోషంలో అని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అసలు ఈ యొక్క కాల సర్పదోషము అంటే ఏమిటి అంటే కనుకను రాహువు కేతు ఇద్దరు కూడాను సర్పాకారమైనటువంటి గ్రహాలు. వీటిని ఛాయాగ్రహాలు అంటారు, నీడ గ్రహాలు అంటారు. నీడ అంటే కనుక దేనికి ప్రకీర్తి? చీకటికి ప్రకీర్తి. అలా రాహుకేతులు ఇద్దరి మధ్యలో కూడాను ఈ యొక్క గ్రహాలన్నీ కూడా పడి ఉంటే, అంటే రాహుకేతుల మధ్యలో పడి ఉంటే అంటే కనుక రాహు ఎక్కడైతే కనుక ఉంటాడో అక్కడి నుంచి ఏడో స్థానంలో కేతు ఉంటాడు. అంటే మధ్యలో ఆరు స్థానాలు ఖాళీగా ఉంటాయి. ఈ యొక్క ఆరు స్థానాల్లో ఎక్కడన్నా సరేను మిగతా గ్రహాలన్నీ కూడా పడిపోయి ఉంటే కనుక ఒక సర్పము ఒక జీవిని మింగినప్పుడు దానికి బయట ప్రపంచము కానీ బయట వ్యవస్థ కానీ ఎలా అయితే కనుక కనపడకుండా అంధకారంలోకి వెళ్ళిపోతుందో, ఈ సర్పస్వరూపమైనటువంటి యొక్క ఛాయాగ్రహాల మధ్యలో మిగతా గ్రహాలన్నీ కూడా పడి ఉండడం వల్ల ఆ గ్రహాలు మన యొక్క జీవితంలో కలగజేయాల్సినటువంటి యోగాలు కానీ శుభాలు కానీ ఏవి కూడా కలగజేయలేవు. వాటి యొక్క గ్రహాలన్నీ కూడా శక్తిహీనంగా మారిపోతుంది. అందుకనే ఈ కాలసర్పదోషం అనేటువంటిది అంత ప్రమాదకరమైనటువంటి విషయము.
అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం బాగా సుస్పష్టంగా గమనించాలి. అయితే కనుక అసలు కాలసర్పదోషాల్లో చాలా రకాలు ఉన్నాయని చెప్పేసి అనుకున్నాం కదా. ఆ యొక్క రకాలు ఏమిటి, వాటి అవి కలగజేసేటువంటి దుష్ఫలితాలు ఏమిటి, వీటి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క రాహుకేతుల గురించి మనం గమనించాలండి. ఈ రాహుకేతులు ఇద్దరు కూడా ఛాయాగ్రహాలు కాబట్టి వీటికి ఏంటంటే ప్రత్యేకమైనటువంటి ప్రభావం ఉండదు. ప్రభావం అంటే కనుక ఒక్కొక్క గ్రహం మన యొక్క జీవితం మీద ఒక్కొక్క రకమైనటువంటి ఇంపాక్ట్ని చూపిస్తుంది. ఇప్పుడు కుజుడు ఉన్నాడు అనుకోండి, రోగాలు, రుణాలు, యొక్క శత్రుబాధలు వీటన్నిటికి కూడాను ప్రకీర్తిగా చెప్తారు. అదే శని భగవానుడు ఉన్నాడు అనుకోండి, కర్మఫలదాత, మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, అదే విధంగాను మన యొక్క జీవితంలోను మృత్యు దోషాలు ఇవన్నీ కూడా కలగజేసేటువంటి గ్రహంగా మనం మాట్లాడుకుంటాం. అయితే ఈ యొక్క రాహుకేతులకు ఎలాంటి ప్రభావం లేదు కదా, వీరు ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారంటే కనుక జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుందయ్యా అంటే కనుకను శని కలగజేయాల్సినటువంటి ప్రభావాన్ని రాహు కలగజేస్తుంటాడని, కుజుడు కలగజేయాల్సినటువంటి ప్రభావాన్ని కేతువు కలగజేస్తూ ఉంటాడు అని చెప్పేసి మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అయితే ఈ కాలసర్పదోషం ఉన్నప్పుడు ఏమిటయ్యా కలుగుతుంది అంటే కనుక నిజంగా మన యొక్క జన్మజాతకంలో కుజుడు శని ఇద్దరు కూడా కలిస్తే కనుక జీవితం అస్తవ్యస్తం అవుతుంది. ఇబ్బంది, రుణ బాధలతో ఇబ్బంది పడుతుంటాం, ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటాం, ఏ పని ముందుకు తెమలదు. అలాంటిది ఒక గ్రహం అంతటి ప్రభావాన్ని కలగజేస్తేనే, అలాంటి రెండు గ్రహాలు ప్రభావాన్ని ఒకేసారి చూపిస్తే ఎంత బలవత్తరంగా ఉంటుందో ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి వారి యొక్క జన్మజాతకం మీద అదే ప్రభావం ఉంటుంది. అందుకనే కాలసర్పదోషం అంటే కొంచెము భయపడాల్సినటువంటి విషయమే అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క పన్నెండు రకాలైనటువంటి కాలసర్పదోషాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. దాంట్లో మొదటిగా మన యొక్క జన్మ లగ్నంలో అంటే ప్రతి వారి యొక్క జాతకాన్ని మనం సూచించేటి ఏంటంటే కనుక పుట్టినటువంటి సమయానికి ఒక కుండలిని అనేటువంటి తయారు చేస్తారు. పన్నెండు రాశుల్లోనూ ఏ యొక్క రాశిలో ఏ గ్రహాలు ఉన్నాయి దాన్ని బట్టి మీ యొక్క జన్మజాతక ఫలితాలు అనేటువంటివి జ్యోతిష్యుడు అనేటువంటి వాడు మీకు వివరించగలడం జరుగుతుందన్నమాట. అలా మీ యొక్క జన్మ కుండలిలోనూ మొదటి స్థానంలో రాహువు, ఏడవ స్థానంలో కేతు ఉంటే కనుక దాన్ని అనంతకాల సర్పదోషము అంటారు. ఈ అనంతకాల సర్పదోషం ఉండడం వల్ల ఏందండి అంటే కనుకను జీవితంలో అనుకూలమైనటువంటి అంశాలు చాలా తక్కువగా ఉంటుందండి. అనవసరమైనటువంటి నిర్ణయాలను వీళ్ళు ఎక్కువగా తీసుకునేసి జీవితంలో ఇబ్బంది పడుతూ ఉంటారు. విజయాలు మీ యొక్క చేతికి రావడానికి చాలా ఆలస్యం అవుతుంది. మీ కష్టం పెరుగుతుంది కానీ దాని నుంచి వచ్చేటువంటి ప్రతిఫలాన్ని మీరు కోరుకుంటున్నా సరేను అది ఎప్పుడుకో మీరు ఆశలు వదులుకున్న తర్వాత చివరాఖరికి మీ చేతికి చేరుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అనంతకాల సర్పదోషం ఉన్నటువంటి వారికి ప్రత్యేకంగా ఈ ప్రభావం ఉంటుంది. అంటే ఇందాక మనం బేసిక్గా చెప్పుకున్నాం కదా, కాలసర్పదోషం ఉంటే కనుక ఏం కలుగుతుందని. చాలామంది అపోహ కూడా ఏముందంటే కనుక కాలసర్పదోషం ఉంటే కనుక వివాహపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయనుకుంటారు. వివాహపరంగా కాలసర్పదోషం అనేటువంటి ప్రభావం చూపెట్టదు. కానీ సంతానపరంగా ఈ యొక్క కాలసర్పదోష ప్రభావం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. మిస్క్యారీ అవ్వడము, ఆలస్యమైనటువంటి సంతానం కలుగుతూ ఉండడము, సంతానపరమైనటువంటి హాని అంటే పుట్టిన తర్వాత చిన్న వయసులోనే పిల్లలు ఏదో ప్రమాదంతో చనిపోవడం, ఇవన్నీ కూడాను కాలసర్పదోషం యొక్క కేటగిరీలోకి వస్తాయన్నమాట. అయితే ఇక రెండో కాలసర్పదోషాన్ని చూసుకుంటే కనుక జన్మలగ్న పరంగా రెండో స్థానంలో రాహువు, ఎనిమిదవ స్థానంలో కేతు ఉండడం వల్లను దీన్ని కులిక కాలసర్పదోషము అంటారు. ఈ కులిక కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఎక్కువగా ఉంటాయండి. అదేవిధంగా అప్పుల బాధలు చాలా పెరుగుతాయి, కీర్తి నష్టం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అలాగేను పరువు కీర్తికి సంబంధితమైనటువంటి సమస్యలు అయితే కనుక ఎక్కువగా వీరు ఎదుర్కొంటారు. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఫైనాన్షియల్ సెక్టార్లో వీళ్ళు బాగా స్ట్రగుల్ అవుతారు ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి వారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక మూడవ స్థానంలోనూ రాహువు, తొమ్మిదవ స్థానంలో కేతువు, ఇలా ఉన్నటువంటి దాన్ని వాసుకీ కాల సర్పదోషము అంటారు. ఈ వాసుకీ కాల సర్పదోషం ఉన్నటువంటి వారికి ఏంటంటే ప్రత్యేకంగా కుటుంబ సమస్యలు అధికంగా ఉంటాయి. కుటుంబంలోనూ మీ మాట నెగ్గకపోవడం, మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోకపోవడము, మీరు తీసుకునేటువంటి బాధ్యతలు వాళ్ళు లెక్క చేయకపోవడం, వారి నుంచి రావాల్సినటువంటి కేరింగ్ ప్రేమ అనేటువంటిది మీకు సంపూర్ణంగా దక్కకపోవడం వల్ల కుటుంబం వైజ్గా వీరు జీవితాంతం కూడాను స్ట్రగుల్ అవుతారు. మానసికమైనటువంటి ఆ యొక్క ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొంటారు. అదేవిధంగాను ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లు కూడా వీరి మీద చాలా ఉంటాయి. ఎందుకంటే కనుక పిత్రార్జితం కానీ మాత్రార్జితం కానీ, అంటే మీ పెద్దవాళ్ళ నుంచి రావాల్సినటువంటి ఆస్తుపాస్తు విషయాల్లో మీ అన్నదమ్ములతోటి తోబుట్టువులతోటి కూడా మీకు సఖ్యత చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే కనుక జీవితంలో వీళ్ళకి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక కనపడుతుంది. ఇక రాహువు నాలుగో స్థానంలోనూ కేతువు పదవ స్థానంలో ఉంటే కనుక దీన్ని శంఖపాల కాలసర్పదోషము అంటారు. ఈ శంఖపాల కాల సర్పదోషం ఉండడం వల్ల కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాలు, అలాగే మన మీద ఎక్కువగా కేసులు ఉండడము, వివాదాలు, గొడవల్లోనూ షూరిటీలు పెట్టడము, మనం ఇరుక్కుపోవడము, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళు నిరంతరం జీవితంలో ఎప్పుడు కూడా స్థిరాస్తులు అనేటువంటిది కొనుగోలు చేయలేరు. స్థిరాస్తులు అంటే కనుక భూమి కానీ, గోల్డ్ కానీ, లేదంటే కనుక గృహం కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ ఏది కూడాను వీరి యొక్క జీవితంలోనూ కొనడానికి చాలా స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక కనపడుతున్నాయి. ఇక రాహు ఐదవ స్థానంలోను కేతువు పదకొండవ స్థానంలో ఇలా ఉంటే కనుక దీన్ని పద్మకాల సర్పదోషము అంటారు. ఈ పద్మకాల సర్పదోషం ఉండడం వల్ల ఎడ్యుకేషన్ వైజ్గాను చాలా స్ట్రగుల్ అవుతారండి ఈ కాల సర్పదోషం ఉన్నటువంటి వారు. వీరికి విద్య అబ్బదు, ఎక్కువగా వేరే యొక్క యాక్టివిటీస్ మీదను చాలా దృష్టి ఉంటుంది. అంటే నువ్వు స్పోర్ట్స్ మీద కానీ వీటి మీద ఉంటుంది, కానీ ఎక్కువగా ఎడ్యుకేషన్ వైజ్గాను వీరు ముందుకు వెళ్ళేటువంటి సూచనలు అయితే కనుక ఉండదు. ఎడ్యుకేషన్ వైజ్గా చాలా ఇబ్బంది పడతారు. అలాగే ప్రేమ సమస్యలతో కూడా ఇబ్బంది పడతారు. ప్రేమ జీవనంలో కూడా వీరికి సరైనటువంటి సౌఖ్యం లభించదు. ప్రేమ వివాహం కానీ, ప్రేమలో మీ యొక్క దాంపత్యం కానీ సరిగ్గా ఉండక చాలా ప్రేమ విషయంలో, విద్యా విషయంలో ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి వారు విఫలమవుతారు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆరవ స్థానంలో రాహువు, అదేవిధంగా పన్నెండవ స్థానంలో కేతువు. ఈ యొక్క కాలసర్పదోషాన్ని మహాపద్మ కాలసర్పదోషము అంటారు. ఈ మహాపద్మ కాలసర్పదోషం ఉండడం వల్ల వీరు మానసికమైనటువంటి ఒత్తిడి నిరంతరం కూడా అనుభవిస్తుంటారండి. వీరి యొక్క మానక మానసిక స్థితి కూడాను సరిగ్గా ఉండదు. అంటేను వీరు ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తారో వీళ్ళ చేతిలోనే ఉండదన్నమాట. ఒక క్షణం చాలా ప్రేమగా ఉంటే కనుక మరో క్షణం చాలా కోపంగా, అలాగే కొంచెం షాడిస్టి ప్రభావం కూడాను వీరు యొక్క స్వభావంలో కనపడుతూ ఉంటుందన్నమాట. ఆ రకమైనటువంటి మానసిక స్థితి వీళ్ళకి సరిగ్గా ఉండదు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అదేవిధంగాను తప్పు వీళ్ళు చేసినా సరేను అవతల వారిని జడ్జ్ చేసేటువంటి స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా ఎక్కువగా తప్పుగానే ఉండి దానివల్ల స్ట్రగుల్ అవుతూ ఉంటారన్నమాట. ఈ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ యొక్క సర్పదోషం. ఇక ఏడవ స్థానంలో రాహువు, అలాగే ఒకటి జన్మస్థానంలోను కేతు ఉన్నటువంటి సమయంలో దీన్ని తక్షక కాలసర్పదోషము అంటారు. ఈ తక్షక కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి వైవాహిక సమస్యలు వస్తాయి. వివాహపరమైనటువంటి ఆలస్యకత, వివాహమైన తర్వాత డివోర్స్ వంటివి జరుగుతూ ఉండడం, లేదంటే కనుక జీవిత స్వా భాగస్వామి అర్థం చేసుకునేటువంటి వ్యక్తి దొరక్కపోవడము, నిరంతరం కూడా జీవిత భాగస్వామితో ఏదో రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారన్నమాట వీరు. అదేవిధంగాను కలహాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు ఎవరికి మంచి చేద్దామని ముందుకు పోయినా సరే వాళ్ళతో గొడవలు, శత్రుత్వం ఏర్పడుతుంది తప్ప వీరి మీద మంచి ఒపీనియన్ అనేటువంటిది అవతల వ్యక్తికి ఉండదు. ఈ రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ కాలసర్పదోషం. ఇక రాహు ఎనిమిదవ స్థానంలోను కేతువు రెండవ స్థానంలో ఉంటే కనుక దీన్ని కర్కోటక కాలసర్పదోషము అంటారు. ఈ కర్కోటక కాలసర్పదోషం ఉండడం వల్ల ఉద్యోగ వ్యవస్థలో నిరంతరము కూడా సమస్యను ఎదుర్కొంటూ ఉంటారండి. కష్టం మీదైతే కనుక ప్రతిఫలం వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. అంటే మొత్తం కూడాను శ్రమ మొత్తం మీరు తీసుకుంటే కనుక క్రెడిట్ వెళ్ళే వాళ్ళకి వెళ్ళిపోతుంది. దానివల్ల ఉద్యోగ వ్యవస్థలోనూ చాలా ఆటంకాలను, ఇబ్బందులను అయితే కనుక ఎదుర్కొంటారు ఈ యొక్క జాతకులు. అదేవిధంగాను సంపాదన విషయంలో కూడా వీళ్ళకి సంతృప్తి ఉండదు. వచ్చినటువంటి సంపాదన జోబులోకి వెళ్ళేటువంటి లోపలే ఏదో రకమైనటువంటి ఖర్చులు అయిపోతూ వీళ్ళకి ఆ యొక్క ఫిక్స్డ్ అమౌంట్ ఏదైతే కనుక వీళ్ళు కలలు కంటూ ఉంటారో, అంటే ఒక్కొక్క ఇంటి మీద పెడదాము, కారు కొనుక్కుందాము అనేసి ఒక ఫిక్స్డ్ అమౌంట్ చేసుకునేటువంటి లోపలే ఏదో రకమైనటువంటి ఆకస్మికమైనటువంటి ఆ యొక్క సంపాదనపరమైనటువంటి హాని అయితే కనుక కలుగుతూ ఉంటుంది. ఇక తొమ్మిదవ స్థానంలోను రాహువు, మూడవ స్థానంలోను కేతువు. ఈ యొక్క సంచారానికి మనకు వచ్చేటువంటి దోషము శంఖచూడపాడ కాలసర్పదోషము అనేటువంటి శంఖచూడ కాలసర్పదోషం అనేటువంటిది కనపడుతున్నది. ఈ శంఖచూడ కాలసర్పదోషం వల్ల కలిగేటువంటి ఇబ్బందులు ఏమిటయ్యా అంటే కనుక వీళ్ళ కోరికలు చాలా అధికంగా ఉంటాయి. కానీ అది తీరడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. కానీ వీళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవస్థను పట్టించుకోరు. అంటే ఆర్థిక స్థితి కానీ ఆ కోరిక ఈ యొక్క సమయంలో మంచిదా కాదా అనేటువంటి చూసుకోరు. నాకు ఇది నచ్చింది, ఇది ఖచ్చితంగా కావాల్సిందే, అవతల వ్యక్తి ఏమైపోయినా పర్వాలేదు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవస్థ ఎలా ఉన్నా పర్వాలేదు, నాకు ఈ కోరిక తీరాల్సిందే అనేటువంటి మొండి పట్టుతో ఉండేటువంటి స్వభావం వీళ్ళది. అదేవిధంగాను కొంచెం సెల్ఫిష్గా కూడా ఉంటారు వీళ్ళు. అదేవిధంగాను వీళ్ళ యొక్క జీవితంలో ప్రతి పని కూడాను ఆలస్యం అవుతుంటుంది. ఇంటి సమస్యలు అనేటువంటిది ఎదు ఎక్కువగా వీళ్ళ యొక్క జీవితంలో కలుగుతూ ఉంటాయన్నమాట. ఇక పదవ స్థానంలో రాహు, అదేవిధంగాను నాలుగవ స్థానంలో కేతు. ఈ యొక్క గ్రహ సంచారం వల్లను ఘాతక కాలసర్పదోషం అనేటువంటిది కనపడుతుంది. ఈ ఘాతక కాలసర్పదోషం అనేటువంటిది ఉండడం వల్ల తల్లి సంబంధితమైనటువంటి దోషాలు వీళ్ళ యొక్క జాతకంలో ఉంటాయి. తల్లి సంబంధితమైనటువంటి దోషాలు అంటే కనుక వీళ్ళకి చిన్న వయసులోనే వాళ్ళ యొక్క తల్లిగారు చనిపోవడం, లేదు వీళ్ళు పుట్టిన తర్వాత నుంచి వాళ్ళ యొక్క తల్లిగారికి అనారోగ్య సమస్యలు రావడము, అదేవిధంగాను వాళ్ళ యొక్క తల్లిగారికి ఈ యొక్క వ్యక్తికి ఎవరైతే కనుక పుట్టారో ఆడైనా సరే మొగైనా సరే వారిద్దరికి కూడాను ఆ ఎఫెక్షన్ అనేటువంటిది, ఇద్దరి మధ్య బాండింగ్ అనేటువంటి సరిగ్గా ఉండకపోవడం అనేటువంటిది కలుగుతుంటుంది. అదేవిధంగాను వీళ్ళకి చాలా ఈగో ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈగోకి ఎక్కువగా పోయి ప్రతి దాంట్లో కూడా నేను ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలి అనేటువంటి ఇంటి వ్యవస్థలో కూడాను, అంటే బయట అనుకోండి ఈగో ప్రాబ్లమ్స్ వచ్చినా పర్వాలేదు, కానీ ఇంటి వ్యక్తులతో కూడాను ఈగో ప్రాబ్లమ్స్ తోటి వీళ్ళు జీవితంలో చాలా స్ట్రగుల్ అయ్యేటువంటి సూచనలు మాత్రం కనపడుతున్నాయి. ఇక పదకొండవ స్థానంలోను రాహువు, అదేవిధంగా ఐదవ స్థానంలో కేతు. ఈ యొక్క సర్పదోషాన్ని విషధర కాలసర్పదోషము అంటారు. ఈ కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి ఎడ్యుకేషన్ వైజ్ చాలా స్ట్రగుల్ ఉంటాయండి. జీవితంలో ఎప్పుడు కూడాను నిరంతరం వీరు విద్యాపరంగాను అవమానాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళు ఎంత బాగా చదివినా సరేను వీళ్ళు బయట ఆ వ్యక్తపరిచేటువంటి సమయంలో మాత్రం ఆ అవుట్పుట్ అనేటువంటిది కంప్లీట్గా ఇవ్వలేక చాలా ఎడ్యుకేషన్ వైజ్గా కనుక ఇబ్బంది పడేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అదేవిధంగా వీళ్ళ యొక్క అలవాట్లు కూడాను చాలా అసహ్యకరంగా మారేటువంటి సూచనలు ఉన్నాయి. అంటేను స్నేహం కానీ, వీళ్ళు చేసేటువంటి విధానం కానీ, వీళ్ళు ఉండేటువంటి స్వభావం కానీ, ఇవన్నీ కూడాను ఎవరు ఇష్టపడనటువంటి స్వభావంతో వీరి యొక్క జీవితాన్ని అనేటువంటిది మలుచుకుంటారు. వీళ్ళకి జీవితంలో ఏంటంటే కనుక త్వరగా దురలవాట్లు చే ఆ యొక్క వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వీళ్ళకి జీవితంలో ఏముంటుందంటే కనుక చాలా త్వరగా ఎదిగిపోవాలి, త్వరగా సంపాదించాలనేటువంటి ధోరణితోటి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఆఖరైనటువంటి పన్నెండవ కాలసర్పదోషము, పన్నెండవ స్థానంలో రాహువు, ఆరవ స్థానంలో కేతు. ఈ యొక్క కాలసర్పదోషాన్ని శేషనాగ కాలసర్పదోషము అంటారు. ఈ శేషనాగ కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి ఏంటంటే కనుకను జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారండి. కానీ మీ సక్సెస్ అనేటువంటిది మీ జీవితంలో చాలా ఆలస్యంగా వస్తుంది. దాని దానివల్ల మీరు మానసికంగా చాలా కృంగిపోతారు. అదేవిధంగా మీ చుట్టూ మీరు ఎంత ఆ యొక్క డబ్బుని ఆదా చేద్దామన్నా సరేను ఖర్చులు అనేటువంటివి మిమ్మల్ని వెంబడిస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి అప్పులు, ఒత్తిడి అనేటువంటిది మిమ్మల్ని చాలా మానసికంగా కృంగపరుస్తుంది అనమాట. ఇది పూర్తి స్థాయిలో అంటే మామూలుగా బేసిక్గా కాలసర్పదోషం చేసేటువంటి ప్రభావాన్ని ముందు మనం మాట్లాడుకుందాం. అది కాకుండా ఈ యొక్క కేటగిరీస్లోనూ మనకి ఏదో రకమైనటువంటి కాలసర్పదోషం అనేటువంటిది ఉంటుంది. దానివల్ల ఇవి ప్రత్యేకమైనటువంటి ఫలితాలు అన్నమాట. అయితే అసలు కాలసర్పదోషం ఉందా లేదా తెలుసుకోవాలంటే కనుకను మీ ఇంటి జ్యోతిష్యుల్ని సంప్రదించాలి. లేదంటే కనుక మన యొక్క జ్యోతిష్యాలయం కన్నా సంప్రదించినా మీ జన్మజాతకాన్ని చూసి పర్సనల్గాను ఏ రకమైనటువంటి కాలసర్పదోషం ఉందనేటువంటిది ఐడెంటిఫై చేసి దానికి తగినటువంటి పరిహార మార్గాన్ని మనం తెలియచేస్తాం. ఇక రెండో ప్రశ్న ఇందా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు కంప్లీట్గా కాలసర్పదోషం అంటే కనుక మీకు ఒక ఐడియా వచ్చిందని చెప్పేసి నేను భావన చేస్తున్నాను. అయితే దీంట్లో రెండో ఉన్నటువంటి అపోహ ఏమిటయ్యా అంటే కనుక, ఈ కాలసర్పదోషం ఉంటే కనుకను కాళహస్తికి వెళ్ళి పూజ చేయించుకుంటే సరిపోతుందా అనేటువంటి మాట. అయితే ఒకటండి, కాలసర్పదోషం మహా ఆ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి వారు కాళహస్తికి వెళ్ళడం అనేటువంటి మాట మంచిదే. ఎందుకంటే కనుక రాహుకేతులు ఇద్దరు కూడాను అక్కడ వెలిసి ఉన్నారు కాబట్టి ఆ క్షేత్రానికి వెళ్ళి చేయించుకోవడం మంచిదే. అయితే ఖచ్చితంగా అక్కడికే వెళ్ళి చేయించుకోవాలంటే కనుక ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. మనము భక్తితోటి మన దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో రాహుకేతుల్ని భావన చేసుకుని ఇక్కడ చేసినా సరే పుణ్య ఫలితమే వస్తుంది. కానీ కాళ ఆ యొక్క కాళహస్తికి వెళ్ళి అక్కడ ఏదో టైంపాస్ చేసేసి ఏదో మొక్కుబడిగా పూజ చేసుకుని వచ్చినా సరే అక్కడ చేసినా ఇక్కడ చేసినా ఫలితం అనేటువంటిది రాదు. ఎక్కడ చేసినా సరేను భక్తితోటి ఈ దోషం నాకు పోవాలి స్వామి, నాకు తొలగించండి అని చెప్పేసి ఆ రాహుకేతుల్ని ప్రార్థన చేసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్లో చేసుకున్నా సరే ఆ యొక్క ఫలితమే వస్తుంది. దేవుళ్ళు చూసేది మనం ఏ స్థలంలో చేస్తున్నామని కాదు, మన యొక్క భక్తి భావన అనేటువంటిది ఎంతవరకు మనం దేవుడికి చెంద ఆ యొక్క చెందేట్టుగా చేస్తున్నాం అనేటువంటిది ముఖ్యంగా అవుతుంది. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. స్వామి నువ్వు నా నువ్వు తప్ప నాకు ఎవరు శరణు లేదు, అందుకే నిన్ను శరణు కోరుతున్నాను, నన్ను కాపాడు అనేటువంటి సద్భావనతో ఏ యొక్క చోట మనం పూజ చేసినా ఆ పూజా ఫలితం అనేటువంటిది మనకు దక్కుతుందండి. అయితే కాలసర్ప కాలసర్పదోషానికి ఆ యొక్క కాళహస్తి క్షేత్రం అనేటువంటిది విశేషమైనటువంటిదే. చాలామంది కుదరకపోయినా సరే కాల ఆ యొక్క కాళహస్తికి వెళ్ళడం, దాని వంక పెట్టుకునేసి వాయిదాలు వేస్తూ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి ఈ మాటను ఇక్కడ ఉపయోగిస్తున్నా. లోకల్ గుళ్ళు అయినా సరే మీరు భక్తితో చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే కనుక వస్తుంది. అయితే ఇంకొక ప్రశ్న అందరూ వేసేది, ఈ కాలసర్పదోషం పూజ ఒక్కసారి చేయించుకుంటే సరిపోతుందా అండి అంటే కనుక ఒకటండి, ఏ యొక్క జ్యోతిష్యుడు కానీ ఏ యొక్క పండితుడు కానీ ఈ మాట చెప్పినా సరే మీరు నమ్మవద్దు. ఏమిటయ్యా అంటే ఈ పూజ చేస్తే నీ యొక్క దశ మారిపోతుంది, నీ జీవితం మారిపోతుంది అంటే కనుక అది పచ్చి అబద్ధము.
ఈ యొక్క కా సర్పదోషాలు కానీ శని దోషాలు కానీ ఇవన్నీ కూడా ఎందుకు మనల్ని భయపెడుతూ ఉంటాయంటే కనుక మనం చేసుకున్నటువంటి పాపాలు అనుభవించడానికే ఈ యొక్క కర్మ శరీరాన్ని మనం పొంది ఉన్నాం ఈ జీవితంలో. ఆ కర్మను మనం అనుభవించాలి. కానీ భగవంతుడు కలగజేసేటువంటి కష్టాన్ని ఈ తుచ్చమైనటువంటి దేహం తట్టుకోలేదు కదా. అందుకని ఆ యొక్క గ్రహదేవతలను మనం ప్రార్థన చేస్తున్నాం, స్వామి నేను నా యొక్క శారీరక బాధను ఆ కర్మను అనుభవిస్తాను, కానీ అంతటి ప్రభావాన్ని ఈ తుచ్చమైనటువంటి శరీరం తట్టుకోలేకపోతుంది, దాన్ని తగ్గించండి అని చెప్పేసి చేసేటువంటి పూజలే ఈ యొక్క శాంతి పూజలన్నీ కూడా. కాబట్టి ఏంటంటే కనుక ఈ పూజలు అనేటువంటిది మనం చేస్తూ ఉండాలి. ఏ యొక్క ఆ యొక్క దశలు వచ్చినప్పుడు అంటే వీరి యొక్క పీరియడ్ వచ్చినప్పుడు ఏంటంటే కనుక దాని యొక్క ప్రభావం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది మన మీద. కాబట్టి ఏంటంటే కనుక ఎక్కువగా ఈ యొక్క కాలసర్పదోషం ఉన్నటువంటి వారు సుబ్రహ్మణ్య ఆరాధన కానీ లేదంటే కనుకను దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన కానీ చేసుకోవడం చాలా మంచిదండి. అయితే ఏ విధమైనటువంటి శాంతి పరిహారం చేయించాలి కాలసర్పదోషం ఉన్నటువంటి వారు అంటే కనుకను అష్టనాగ శాంతి అనేటువంటి ఒక శాంతి ఉంటుంది. ఈ యొక్క సర్పకుల దేవతలు ఇందాక మనం చెప్పుకున్నటువంటి పేర్లు విన్నారు కదా మీరు కూడా, అనంత, కులిక, వీళ్ళందరూ కూడా ఎవరంటే కనుక సర్ప ఆ యొక్క సర్పజాతికి చెందినటువంటి ప్రధానమైనటువంటి ఎనిమిది నాగదేవతలు అన్నమాట. అయితే ఈ యొక్క సర్పదోషము అనేటువంటి నాగదోషము అనేటువంటివి తొలగించాలన్నా కాలసర్పదోషం తొలగిపోవాలన్నా ఈ అష్టనాగ దేవతలను పూజించాలి అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తుంది. లేదు మరింత ప్రభావమైనటువంటి దోషం మన యొక్క జాతకంలో ఉందనుకోండి, ఆశ్లేష బలి పూజ అనేటువంటిది చేస్తారు. ఈ యొక్క ఆశ్లేష బలి పూజ చేయించుకోవడం వల్ల ఏంటంటే కనుకను మరింత ప్రభావితమైనటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోయేసి జీవితంలో ఉన్నతి చేకూరుతుంది. అదేవిధంగాను ఈ యొక్క రాహుకేతుల్ని కూడా ఎక్కువగా పూజ చేయడము, మా యొక్క దాన ప్రక్రియలు అనేటువంటివి చేయడం అనేటువంటిది మంచిది. దీనివల్లను ఈ యొక్క కాలసర్పదోష ప్రభావం అనేటువంటిది తొలగిపోతుంది. అయితే ఏ యొక్క పూజ చేసుకుంటే కనుకను మనకి మంచిదండి ఈ కాలసర్పదోషానికి ఒక మాటలో చెప్పండి అంటే కనుకను అది జన్మజాతకాన్ని మీ యొక్క జాతకాన్ని స్టడీ చేస్తే కానీ అది చెప్పడం ఎవరి వల్ల కూడా కాదండి. ఎందుకంటే కనుక ఇది ఏంటంటే కనుక ఓవరాల్గా మీకు ఒక అవగాహన తీసుకొచ్చేటువంటి వీడియోనే తప్ప మనకి ఏ రకమైనటువంటి కాలసర్పదోషం ఉందనేటువంటి తెలుసుకోవాలంటే ఇప్పుడు పన్నెండు కేటగిరీలు ఉన్నాయి. ఈ పన్నెండు కేటగిరీలకి సంబంధించినటువంటి పూజను మనం సజెస్ట్ చేయలేం కదా. కాబట్టి ఏ రకమైనటువంటి గ్రహదోషం మీ మీద ఉంది, దానికి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకుంటే మంచిది అనేటువంటిది మీ జాతకాన్ని చూస్తే కానీ ఎవరు కూడా సజెస్ట్ చేయలేరు. ఎవరన్నా మీకు జ్యోతిష్యులు అందుబాటులో లేకపోతే కనుక ఖచ్చితంగా మన యొక్క ఆఫీసును కూడా మీరు సంప్రదించవచ్చు. తద్వారా నేను మీ యొక్క జన్మజాతకాన్ని పరిశీలించి తగినటువంటి సూచనలు మీకు తెలియచేయగలుగుతాను. ఈ యొక్క కాలసర్పదోషం గురించి ఒక అవగాహన అందరికీ వచ్చిందనేటువంటి భావనను నేను తెలియజేస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.